మన ముఖ్య అతిథి కల్వకుర్తి శాసనసభ్యులు నారాయణ గారు మరియు వేదిక పైన పెద్దలందరికీ పేరు పేరున వందనాలు. అయితే 370 సంవత్సరాల క్రితం మన పాపన్న చేసిన సాహస కార్యక్రమాల్ని గుర్తు చేసుకుంటూ మనం జయంతి జరుపుకుంటున్నాం. అయితే నేను మన పెద్దలందరూ చెప్పారు దాని గురించి, కానీ తాలూకాలో ఉండే గౌడ సంఘం కార్మికుల యొక్క సమస్యల గురించి రెండు విషయాలు నేను చెప్తాను. ఏంటంటే పిఎఫ్టీ కానీ, తర్వాత మన ఉండే లైసెన్స్ సొసైటీ కానీ వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ పరంగా జీవో ప్రకారమే మనకు ప్రతి గ్రామంలో 5 ఎకరాలు భూమి ఇవ్వాలి. కానీ ఇప్పటివరకు ఎక్కడ కూడా అది నెరవేరలేదు. అయితే ఇప్పుడు అంతరించిపోతున్న కులవృత్తి చాలా మంది తాళ్ళగడ్డలు తక్కువైపోతుంది, పర్సెంటేజ్ తగ్గుతుంది. తర్వాత ఇల్లు కూడా చాలా మంది తగ్గిస్తున్నారు, యువకులు చదువుకున్నారు. కనుక ప్రతి గ్రామంలో తాళ్ళంటే ఉంటాయి, కానీ ఈతవనాలకు ఖచ్చితంగా గీత వృత్తి పైన ఆధారపడి ఈతవనాన్ని చేసే కార్మికులకు సహాయంగా ప్రతి గ్రామంలో 5 ఎకరాల భూమి కేటాయించాలని విజ్ఞప్తి చేస్తున్నా. దానికి మన శాసనసభ్యులు అధికార పార్టీ ఉంది, తర్వాత మన ముఖ్యమంత్రి గారు కూడా మన ప్రాంతం వాడే కనుక ఏదైనా రకంగా విజ్ఞప్తి చేసి దాన్ని సాధించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎమ్మెల్యే గారి విషయంలో వేదిక నుంచి ఖచ్చితమైన హామీ ఇస్తారని ఆశిస్తున్నాను. సమయాభావం వల్ల చాలా విషయాలు మాట్లాడడానికి, కానీ ఇప్పుడు తర్వాత మనం సందర్భం మాట్లాడదాం. సార్, మనం ఏంటంటే సరికొండ, తలకొండపల్లి, తర్వాత కలకొండపల్లి ఇవన్నీ విగ్రహాలు చేశారు. తర్వాత పెళ్ళి ఉన్నాయి. అందుకే మనం సమయం లేదు కనుక నేను చెప్పిన రెండు విషయాలు ఎమ్మెల్యే గారు ఆలోచించి తప్పకుండా కల్వకుర్తి ప్రాంత ఇంచుమించు 40,000 మంది ఓటర్లు ఉన్నారు కల్వకుర్తి ప్రాంతంలో గౌడ్లు. కనుక ఖచ్చితంగా మాకు గౌడ్లందరికీ సహాయం చేసే విధంగా నిర్ణయం తీసుకొని హామీ ఇస్తారని వేడుకుంటున్నాను. Thank you sir.